అందరికీ అభినందనలు. DSC నోటిఫికేషన్ నిన్న వచ్చింది. నిన్న వచ్చిన తర్వాత మనకు అక్కడ ఉండేటటువంటి సిలబస్ని బాగా అధ్యయనం చేస్తే చాలామంది చాలా గందరగోళానికి గురవుతున్నారు. 2018వ సంవత్సరంలో ఉండేటువంటి ప్యాటర్న్ గురించి మాట్లాడితే దాన్ని సిలబస్గా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ వీడియోలో నేను ఈ సిలబస్ గురించి పూర్తి క్లారిటీ ఇస్తూ, సిలబస్ ప్యాటర్న్ గురించి మాట్లాడుతూ, ఇప్పుడు చదవాల్సినటువంటి సిలబస్లో ఏముందో దాని గురించి నేను తెలియజేస్తూ, ఏ పుస్తకాలు చదివితే ద బెస్ట్గా మీరు ఈ తక్కువ టైంలో మీరు ఉద్యోగాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది అనేటటువంటి అంశాన్ని గురించి నేను చాలా చక్కగా ఈ ఒక్క వీడియోలో వివరిస్తాను. కన్ఫ్యూజ్ కావద్దు. 2018 DSC ప్యాటర్న్ తీసుకున్నాడు, సిలబస్ కాదు. ఎందుకంటే లోపల ఉండేటటువంటి సిలబస్లో ఉండేటటువంటి మనం అన్ని అంశాలు కానీ చూస్తే మనకు కొత్తగా టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి అంశాలు ఏవే ఉన్నాయో కూడా చాలా చాలా జాగ్రత్తగా చెప్తాను, వినండి. మిత్రులారా, మొదటిసారిగా మీరు చూసేట్టుకుంటే లైక్ చేయండి. అదే రకంగా మనకు డిస్క్రిప్షన్లో what's app link ఉంది, అందులో జాయిన్ అవ్వండి. అక్కడే Tirupati Sripragna studies app link ఉంది, లింక్ని ఉచితంగా డౌన్లోడ్ చేసుకోండి. మీరు ప్లే స్టోర్ నుంచి కూడా ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ స్నేహితులందరూ కూడా చెప్పండి. ఈ తక్కువ టైంలో ఎంత మ్యాక్సిమం వీలైతే అంత మ్యాక్సిమం మనం సిలబస్ కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదే రకంగా ఇక్కడ ఆఫ్లైన్లో అయితే ప్రతిరోజు ప్రణాళికాబద్ధంగా అద్భుతంగా ఒక సిస్టమేటిక్ వేలో మీకు సిలబస్ని పూర్తి చేయించడమే బాధ్యతగా కాకుండా 4 సార్లు చదివించేటటువంటి ప్రోగ్రామ్ను మేము తీసుకున్నాం. 4 సార్లు చదివిస్తూ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ప్రణాళికబద్ధంగా మిమ్మల్ని ఎన్ని రోజులైతే ఉంటుందో అన్ని రోజులుగా ప్లాన్ చేస్తున్నాం. రాలేని వాళ్ళు TET DSC కి సంబంధించి 5 in 1 jumbo pack అని ఒక ప్రోగ్రామ్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. 5 in 1 jumbo pack అంటున్నాం. ఈ 5 in 1 jumbo pack TET కి అయితే 499 రూపాయలు, DSC కి అయితే 999 రూపాయలు. మనకు TET అయితే TET రోజు వరకు ఉంటుంది, 40 రోజులు ఇస్తున్నాం ఈ రోజు నుంచి. DSC అయితే 999 రూపాయలకే మనం 2 నెలలు వ్యాలిడిటీని ఇస్తున్నాం. మరి దీంట్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి వీడియోలు మీరు ఈ టైంలో ఏం చదవాలా చాలా జాగ్రత్తగా వినండి. ఏ సబ్జెక్టులు అయితే ఎక్కువ ప్రాధాన్యత ఉందో దానికే చదవండి. తక్కువ ప్రాధాన్యత ఉండేటటువంటి హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ, పాలిటీ ఇవి తర్వాత ప్రాధాన్యత ఇచ్చుకుందాం. ముందు ఏదైతే ఎక్కువగా ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు TET తీసుకున్నాం అనుకో, PSYCHOLOGY 30, TELUGU 30, ఇంగ్లీష్ 30, మ్యాథ్స్ 30, దీనిపైన ఫోకస్ చేద్దాం. ఆ తర్వాత ట్రై మెథడ్ పైన ఫోకస్ చేద్దాం. అదే రకంగా నువ్వు DSC కి వస్తే ఎక్కువ ఉండేటటువంటిది కరెంట్ అఫైర్స్ 8 మార్కులకు ఉంది, class room implications of psychology 8 మార్కులకు ఉంది, TELUGU 8 మార్కులకు ఉంది, ఇంగ్లీష్ 8 మార్కులకు ఉంది, మ్యాథ్స్ 8 మార్కులకు ఉంది. వీటిపైన బాగా కాన్సన్ట్రేట్ చేద్దాం. ట్రై మెథడ్ 8 మార్కులకు ఉంది, అంటే అది 12 మార్కులకు ఉంది, ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేద్దాం. అదే ఆ తర్వాతనే మిగతా సబ్జెక్ట్ చూడండి. వీడియోలు కూడా దీన్నే ప్లాన్ చేయండి, అద్భుతమైన వీడియోలు మీకు ఉన్నాయి. ఆ తర్వాత పీడిఎఫ్ నోట్స్ల గురించి మనం మాట్లాడుతున్నాం. ఈ పీడిఎఫ్ నోట్స్లు కూడా ఇప్పుడు ఇన్ని పుస్తకాలు చదవడం కన్నా అన్ని పుస్తకాలు చదవండి. దాంట్లో చాలా నీట్గా అప్డేట్ చేస్తున్నాం, డౌన్లోడ్ చేసుకుని చదవండి. దానికి DAILY TEST పెడుతున్నాం, చాలా అద్భుతం రాయండి, గ్రాండ్ టెస్ట్లు రాయండి. ఇది TET కైనా DSC కైనా ఇదే.
రివిజన్ గ్రాండ్ టెస్ట్లో మనం ప్లాన్ చేస్తున్నాం. చాలా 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 జాగ్రత్తగా వినండి. సిలబస్ మొత్తాన్ని 15 భాగాలుగా చేసి 3, 4, 5 తరగతులను మళ్ళీ ఒక భాగం చేసి ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు 2, మొత్తం 18 గ్రాండ్ టెస్టులతో రివిజన్ గ్రాండ్ టెస్ట్ సిలబస్ని మనం యాప్లో అప్లోడ్ చేస్తున్నాం. ఆన్లైన్లోనైనా ఆఫ్లైన్లోనైనా. అది గురువారం నుంచి స్టార్ట్ అవుతుంది. గురువారం ఉదయం అది స్టార్ట్ అవుతుంది. ఏమాత్రం నెగ్లిజెన్సీ లేకుండా నాతో ఒక్క 40 రోజులు మీరు సీరియస్గా కానీ నడిస్తే సిలబస్ మొత్తాన్ని చదివించేటటువంటి అద్భుతమైన ప్లాన్ ఆఫ్ యాక్షన్తో రివిజన్ గ్రాండ్ టెస్ట్లు నేను రెడీ చేశాను. అది కూడా మీకోసమే రాష్ట్రంలో మొదటిసారిగా మనమే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికి కొన్ని వందల పరీక్షలు పెట్టాం కాబట్టి అనుభవంతో చేస్తున్నాం కాబట్టి ఏమాత్రం ఇబ్బంది పడకుండా దాంట్లో మీరు ఫాలో కావచ్చు. మరి వీడియోలోకి వచ్చినట్లయితే డైరెక్ట్గా మనం చూస్తే ఇక్కడ మనం పాత పుస్తకాల కొత్త పుస్తకాల ఏం చదవాలి, ఎలా చదవాలి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉందంటే ఇప్పుడు మీ పరిస్థితి, ఇప్పుడు దీంట్లో సైకాలజీ తీసుకున్నాం. దీంట్లో మనం కానీ తీసుకున్నట్లయితే TET లో సైకాలజీ తీసుకున్నాం, ఒక ప్యాటర్న్ కనిపిస్తుంది. అదే మనకు DSC లో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ తీసుకున్నాం. PERSPECTIVES IN EDUCATION తీసుకున్నట్లయితే ఒక ప్యాటర్న్ కనిపిస్తుంది. ఈ రెండిట్లో కిందగాని మీరు కానీ చూస్తే 2018లో ఉండేటటువంటి కొన్ని పథకాలు టీడీపీ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి పథకాలు ఇచ్చేస్తున్నాడు. మరి టీడీపీ గవర్నమెంట్లో ఉండేటటువంటి పథకాలు ఇచ్చాడు కానీ ఇప్పుడు ఇటువంటి సందర్భంలో దానిపైన బిట్టించే అవకాశం ఉందా అంటే లేదు. గమనించండి, ఇప్పుడు మనం కొత్త అప్డేటెడ్ చదువుకోవాల్సిందే కాబట్టి మార్పులు చేర్పులు తెలుసుకోవాల్సిందే. ఇంగ్లీష్లో కూడా సిలబస్ TET కి మనకు 16-17 సబ్జెక్టులు ఉంటే ఒక 8 సబ్జెక్టులు 8 టాపిక్స్ మాత్రమే DSC కి ఉంటాయి, చాలా తక్కువగా ఉంటాయి. దానిపైన ఫోకస్ చేసుకుని ప్రణాళికాబద్ధంగా మనం లాక్కు రావాలి, వేరే ఆప్షన్ లేదు. అదే రకంగానే మీకు అన్ని సబ్జెక్టులు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రాథమిక తరగతుల్లో నుంచి ఇప్పుడు 9వ తరగతి వరకు ఉండేటటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. 10వ తరగతి రన్ అవుతూ ఉండేటువంటి బుక్స్కి ఇవ్వాలి. మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారంటే మీరు ఇక్కడ మీకు 2018 ప్యాటర్న్ అన్నాడు. ఇది ప్యాటర్న్ అంటే ఇది గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించి Telugu, English, maths, science, social ఏదైనా తీసుకోండి. అద్భుతమైనటువంటి plan of action academy text books మనం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా తీసుకెళ్ళాలా అంటే 3వ తరగతి నుంచి 9వ తరగతి వరకు ఒక ప్లాన్గా తీసుకెళ్ళాలి. మరి ఇప్పుడు మీరు అన్ని పుస్తకాలు తీసుకోలేరు కాబట్టి నేను ఇప్పుడు మీకు అద్భుతంగా ఎప్పటి నుంచో మనం స్టాండర్డ్ బుక్స్ మనం మెయింటైన్ చేస్తున్నాం. గతంలో కూడా మనం ఇచ్చాం. మీరు ఇక్కడ స్క్రీన్ పైన 9 పుస్తకాలు మీరు చూడొచ్చు. ఈ 9 పుస్తకాలు మీకు అన్నీ నేను చూపించాను, మీకు అంత కూడా నేను చెప్పాను. ఇప్పుడు మీకు ఒక 2 పుస్తకాలు మాత్రం నేను చూపెడుతున్నాను. సైకాలజీ, విద్యా దృక్పథాలు. ఈ సైకాలజీ విద్యా దృక్పథాలు పూర్తి స్టాండర్డ్, దీనికి మించినటువంటి ఒక్క బిట్టు కూడా బయట రాదు, నువ్వు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. అదే ఇక్కడ మీరు కానీ చూస్తే చూడండి, ఇక్కడ సైకాలజీ ఉంది, విద్యా దృక్పథాలు కనిపిస్తుంది, అదే రకంగా మీకు సోషల్ కంటెంట్ కనిపిస్తుంది, TELUGU కంటెంట్ మెథడాలజీ కనిపిస్తుంది, కరెంట్ అఫైర్స్ కనిపిస్తుంది, మ్యాథమెటిక్స్ కనిపిస్తుంది, ఇంగ్లీష్ ఉంది, ట్రై మెథడ్ ఉంది, సైన్స్ కంటెంట్ ఉంది. ఈ 9 పుస్తకాలు మనకు సిద్ధంగా ఉన్నాయి.
ఈ 9 పుస్తకాలు గురువారం ఉదయం మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. అంటే నిన్న మొన్న ఆర్డర్ పెట్టిన వాళ్ళందరికీ బుధవారం ఉదయం అంటే రేపు ఉదయాన్నే పోస్ట్ చేస్తారు. ఈరోజు రేపు ఆర్డర్ పెట్టిన వాళ్లకు ఎల్లుండికి పోస్ట్ చేస్తారు. మరి ప్రణాళికబద్ధంగా 3-4 రోజుల్లో మీకు ఇంటికి వచ్చేటట్టుగా మనం ప్లాన్ చేసేస్తాం. దాన్ని మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా, తారుమారు కాకుండా, ఆలోచన చాలా జాగ్రత్తగా ఉంచుకొని ఈ పుస్తకాల్ని 2 సార్లు చదవడానికి ట్రై చేయండి. దీన్ని సక్సెస్ చేసుకోవడానికే సీనియర్ విద్యార్థుల కోసం రివిజన్ టెస్టులు పెడుతున్నాం. అది ఆఫ్లైన్లో ఉండొచ్చు, ఆఫ్లైన్లో కూడా ఉండొచ్చు, మీ ఇష్టం. ఆఫ్లైన్లో అయితే మిమ్మల్ని లేపి నిలబెట్టి మీలో ఉండేటటువంటి లోటుపాట్లన్నీ డిస్కస్ చేసి మనం ప్రయత్నం చేస్తాం. అదే ఆన్లైన్లో అయితే మీరే రాసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మీకు తెలిసిందే ఇక్కడ పరీక్ష విధానం ఎలా ఉంటుంది, పద్ధతి ఎలా ఉంటుంది మీకు తెలిసిందే, మీరు గమనించవచ్చు. మరి ఇక్కడ మన ప్యాటర్న్లోకి వచ్చినట్లయితే ఏముంది? జనరల్ KNOWLEDGE అనేటువంటిది 8 మార్కులకు ఉంది ఇక్కడ, అంటే 16 బిట్లు మనకి ఇస్తాడు. అదే రకంగా మీకు PERSPECTIVES IN EDUCATION 4 మార్కులకు ఉంది. ఇక్కడ మీకు ఈ 4 మార్కుల ప్యాటర్న్ కూడా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే జీకే కరెంట్ అఫైర్స్ అనేటటువంటిది 8 మార్కులకు ఇచ్చాడు. పిఐఈ అన్నాం, PERSPECTIVES IN EDUCATION 4 మార్కులకు ఇచ్చాడు. Class room implications of psychology 8 మార్కులకు మనకి ఇచ్చాడు. ఇక్కడనే మీరు కానీ చూస్తే 20 మార్కులు, 20 మార్క్స్ ఇక్కడే మనకు కవర్ అవుతుంది. మరి దీనిపైన మనం ఫోకస్ చేయాలి ఈ టైంలో. దీంట్లో ఈ పిఐఈ క్లాస్ రూమ్ ఇంప్లికేషన్స్ అనేటటువంటివి మనం ఇచ్చినటువంటి బుక్స్లోంచి ఒక్కటి కూడా మిస్ అవ్వదు, దీన్ని చూడండి. అయితే కొత్త పుస్తకంలో ఇప్పుడు కొత్తగా ఉండేటువంటి NEP 2020ని కూడా యాడ్ చేశారు. కాబట్టి ఇవి స్టాండర్డ్, దీంట్లో మార్పులు లేదు. జీకే కరెంట్ అఫైర్స్ 9 నెలలు జీకే కరెంట్ అఫైర్స్ పైన ప్రాధాన్యత వహించండి. దీనికి కావాల్సినటువంటి అప్డేట్ సిలబస్ను కూడా మనం అప్డేట్ చేస్తున్నాం. అద్భుతంగా దాన్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. మరి రెండో పార్ట్లో మనం కానీ గమనించినామంటే ఇక్కడ ఉండేటటువంటి వాటిల్లో మనం కానీ చూసినట్లయితే రెండో పార్ట్లో మనకు TELUGU ఉంది, ఇంగ్లీష్ ఉంది, మ్యాథ్స్ ఉంది, సైన్స్ ఉంది, సోషల్ స్టడీస్ ఉంది. మనకు దానికి సంబంధించి మనం సపరేట్గా చదువుకోవాల్సింది ట్రై మెథడ్స్ ఉంది. బాగా గమనించండి. ఈ ట్రై మెథడ్స్ ఎక్కడి నుంచి వస్తుంది? మ్యాథ్స్, సైన్స్, సోషల్లో నుంచి మనకు ట్రై మెథడ్స్ వస్తుంది. ఇది కూడా అప్డేటెడ్ సిలబస్ చదువుకోవాలి. ట్రై మెథడ్స్లో అప్డేటెడ్ అనేది ఏది ఉండదు. మనం ప్లాన్డ్గా మనం ఉన్నదాన్ని చదువుకోవడం, దాన్ని ఉపయోగించుకోవడం అనేటటువంటిది. దాంట్లో స్కూల్ అసిస్టెంట్లో ఉండేటటువంటి ట్రై మెథడ్ మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ కొత్తగా ఉండేటటువంటి మెథడాలజీ బుక్స్ వచ్చాయి. కానీ ఎస్జిటి వల్ల కంగారు పడాల్సిన అవసరం లేదు, దాని గురించి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అది మనం ఫిల్ఫిల్ చేస్తాం. మరి TELUGU ఇంగ్లీష్ వరకు తీసుకున్నట్లయితే ఏదైనా సరే మనకు Telugu, English, maths, science, social ఏదైనా సరే 8th class వరకు మాత్రమే చదవాలి. 1వ తరగతిని కూడా కవర్ చేసుకోవాలి. మీరు చాలా గమనించండి, 1వ తరగతి కూడా కవర్ చేసుకోవాలి, 8th class వరకు చదవాలి. రిలేటెడ్ టాపిక్స్ ఏదైనా ఉందంటే 9, 10 రిలేటెడ్ టాపిక్స్ని చదువుకోవాలి.
9, 10 రిలేటెడ్ టాపిక్స్ని మనం చదువుకోవాలి. 9, 10 రిలేటెడ్ టాపిక్స్ని పట్టుకొని మనం ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మనం కానీ చాలా జాగ్రత్త వహించండి. ఎస్జిటి స్టూడెంట్స్కి ఈ మ్యాథ్స్, సైన్సు, సోషల్లో నుంచి విడగొడితే ఎక్కువ మార్కులు వచ్చేది సబ్జెక్ట్ ఏదంటే మ్యాథ్స్. అది మీకు చాలామందికి తెలియదు. ఎందుకంటే అదే మీకు ఈ మ్యాథ్స్లో నుంచి TETలో తీసుకోండి, TETలో మీరు కనుక గమనిస్తే 24 వస్తాయా? అదే DSCలో తీసుకున్నట్లయితే 8 మార్కులు వస్తాయి. చూడండి, సైన్స్లో కూడా 8 మార్కులకు వస్తాయి, సోషల్లో కూడా 8 మార్కులకు వస్తాయి. అంటే సైన్స్లో ఏమేమి ఉంటుంది? బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. అదే రకంగా ఇక్కడ మీరు కానీ గమనిస్తే సోషల్ స్టడీస్లో ఏముంటుంది? హిస్టరీ ఉంటుంది, జాగ్రఫీ ఉంటుంది, సివిక్స్, తర్వాత మనకు ఎకానమీ కూడా ఉంటుంది. ఇవి మార్కుల ప్రాధాన్యత అనేది తగ్గిపోతాయి. కాబట్టి ఎక్కువ మేజర్గా ఉండేటటువంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చుకోవాలి. TELUGU అకాడమీ మాత్రమే ఫాలో కావాలి. 8th class కొత్త సిలబస్ను కూడా మనం తీసుకోవాలా. 8th క్లాస్లో ఉండేటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ మనం మెల్లగా దాన్ని కూడా మనం ఫినిష్ చేసుకోవాలి. కానీ ఏది కూడా వదిలిపెట్టద్దు. ఈ టైంలో ఏది కూడా వదిలిపెట్టకుండా మీరు ఎంత వీలైతే అంత ఎక్కువగా దీన్ని పట్టుకోండి. మనకు ఇక్కడికి రావడానికి ట్రై చేయండి. రాలేనప్పుడు మాత్రం వీడియో క్లాసులకు వెళ్ళండి. రివిజన్ టెస్టులు ఫుల్ఫిల్ చేసుకుంటే మనము మీ మ్యాక్సిమం ఈ టైంలోనే 100% మిమ్మల్ని గట్టెక్కించేటువంటి ప్రయత్నం చేస్తాం. Good luck.